మీరు ఇప్పుడు చూస్తున్నది ABC semen bank యొక్క Abhimanyu bull. ఇది మన ఫామ్లోనే పుట్టి పెరిగింది. వీళ్ళమ్మ పేరు వచ్చేసి రాణి, ఫాదర్ వచ్చేసి గోలు. వీళ్ళమ్మ మన దగ్గర ఐదు వేల ఏడు వందల మిల్క్ ఈల్డ్ రికార్డింగ్ జరిగింది మన దగ్గర. సో దీనికి చాలా మంచి దూడలు ఫీల్డ్ లెవెల్లో కానీ మా ఫామ్లో కానీ పుడుతున్నవి. సరాసరి గేదె యొక్క పాల దిగుబడి లేదా ఆవు యొక్క పాల దిగుబడి తల్లి పాత్ర ఎంతైతే ఉందో తండ్రి పాత్ర కూడా అంతే ఉంటుంది. మా దగ్గర ఉన్న బుల్స్లో ఈ అభిమన్యుకు పుట్టేటువంటి కాఫ్స్ సరాసరి సగటున తల్లి యొక్క కన్నా దానికి పుట్టబోయే పిల్లలు అధికంగానే పాల ఉత్పత్తి పాల దిగుబడిని నమోదు చేస్తున్నాయి. మన అభిమన్యు బుల్కి పుట్టేటువంటి కాఫ్స్ సరాసరిగా మన దగ్గర యాభై నుంచి అరవై కేజీలు పుట్టినప్పుడే బరువు నమోదు చేస్తున్నాము మనం ఫీల్డ్లో సగటున. అదేవిధంగా బ్రీడ్ క్యారెక్టర్స్లో ఎక్కడ కూడా తీసుకోని విధంగా పెట్టి పెరిగిన తర్వాత దాని యొక్క లక్షణాలు పొడవైతేనేమి, వెడల్పు అయితేనేమి, అడ్డ పొదుగు యొక్క పరిమాణం అయితేనేమి అన్నీ కూడా మంచి లక్షణాలతో పుడుతున్నాయి మన దగ్గర. సో ఈ దీని యొక్క రిజల్ట్స్ మనకు చాలా బాగుందండి ఫీల్డ్లో రైతుల దగ్గర. రైతులు చాలామంది దీన్ని తీసుకుంటా ఉన్నారు. ఇంకా అందరికీ మేము చెప్పేదంటే అభిమా మా అభిమన్యు బుల్లు చూసి వాడి వాడి రిజల్ట్ చెప్పొచ్చు మీరే మా పర్ఫార్మెన్స్ ఎలా ఉందని చెప్పి అని మేము చెప్తున్నాం.